Hello friends, welcome to our channel. Friends, మీలో ఎవరైతే తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి ఎగ్జామినేషన్ రాయబోతున్నారో, ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ ఫాలో అవ్వాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్కి సంబంధించి అఫీషియల్గా మనకి నోటీస్ అయితే ఇచ్చారు. సో ఇన్స్ట్రక్షన్స్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు డిసెంబర్ 7 నుంచి జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి మనకి ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంత తక్కువ టైంలో మీరు ఎక్కువ ప్రిపేర్ అయ్యి ఎక్కువ మార్కులు గెయిన్ చేయాలి అంటే మీకోసం 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో తెలంగాణ కోర్టు ఉద్యోగాలకి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్, అలాగే జీకే అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి 10,000 ప్లస్ బిట్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి 10,000 ప్లస్ బిట్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము. దీనితో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకేకి సంబంధించినటువంటి ఆల్ టాపిక్స్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా 6 మంత్స్ వ్యాలిడిటీతో మేము మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు డెమో పీడిఎఫ్ చూసి, ఫ్రీగా ఉన్నటువంటి పీడిఎఫ్ చూసి ఈ కోర్స్ అయితే తీసుకోండి. డిస్క్రిప్షన్లో BSK jobs అని చెప్పేసి యాప్ లింక్ ఉంటుంది. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ చేసుకున్న తర్వాత హోమ్ పేజ్లో మీకు TS exams అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ 199 రూపీస్కి సంబంధించిన కోర్స్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ఇప్పుడే కోర్స్ అయితే తీసుకోండి. రాబోయేటువంటి జిల్లా కోర్టు ఉద్యోగాలకి ఇది మీకు 100% హెల్ప్ చేస్తుంది. ఫ్రెండ్స్, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి క్యాండిడేట్స్ ఎవరైతే రిటెన్ ఎగ్జామినేషన్ రాయబోతున్నారో వారు ఫాలో అవ్వాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ గురించి ఇక్కడ మనకి క్లియర్గా అయితే ఇచ్చారు. సో ఇందులో మనకి మొదటిగా ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే మీరు అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసినప్పుడు ఏవైతే డీటెయిల్స్ ఇచ్చారో అవే కరెక్ట్ అండ్ ట్రూ డీటెయిల్స్గా పరిగణిస్తూ ఫర్దర్ రిక్రూట్మెంట్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్లో వాటినే బేస్ చేసుకొని మిమ్మల్ని జాబ్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీ యొక్క క్యాండిడేట్స్ని కూడా రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే రికార్డ్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి 80 క్వశ్చన్స్ అయితే వస్తాయి. 90 మినిట్స్ మీకు టైం అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఆబ్జెక్టివ్ టైప్లో క్వశ్చన్స్ అయితే అడుగుతారు. OMR based examination అనమాట. సో ఎటువంటి మైనస్ మార్క్స్ కూడా ఉండవని చెప్పేసి ఇక్కడ మనకి డీటెయిల్స్లో ఇచ్చారు. సో నెగిటివ్ మార్క్స్ లేకుండా మనకి ఈ రిక్రూట్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. సో కాబట్టి రికార్డ్ అసిస్టెంట్ పోస్టులకి 80 క్వశ్చన్స్ అయితే వస్తాయి. జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు కూడా 80 క్వశ్చన్స్ వస్తాయి. సో మనకి జీకే నుంచి 40 క్వశ్చన్స్, ఇంగ్లీష్ నుంచి 40 క్వశ్చన్స్ వస్తాయి. ఓకే, 90 మినిట్స్లో మీరు ఈ ఎగ్జామినేషన్ కంప్లీట్ చేసుకోవాలి. అలాగే స్టెనో లేదా టైపిస్ట్కి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి 40 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. 20 క్వశ్చన్స్ జీకే నుంచి, 20 క్వశ్చన్స్ ఇంగ్లీష్ నుంచి వస్తాయి. వాటికి కూడా ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు.
తర్వాత ఇక్కడ చూసుకుంటే use black or blue ball point pen for marking the circles అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు ఓన్లీ బ్లాక్ లేదా బ్లూ బాల్ పాయింట్ పెన్ మాత్రమే మీరు OMR షీట్లో సర్కిల్స్ ఉంటాయి కదా, వాటిని బబ్లింగ్ చేయడానికి సంబంధించి ఈ పెన్స్ మాత్రమే యూజ్ చేయాలి. ఇంక్ పెన్ కానీ, పెన్సిల్స్ కానీ, పెన్స్ విత్ కలర్స్ కానీ మీరు యూజ్ చేసినట్లయితే వాటిని ప్రొహిబిట్ చేస్తున్నారు కాబట్టి మీ యొక్క క్యాండిడేచర్ రిజెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత write your enrolment number in appropriate places on the OMR sheet అని చెప్పేసి ఇచ్చారు. సో మీకు సంబంధించినటువంటి ఎన్రోల్మెంట్ నెంబర్ని OMR sheet పైన మీరు ఎక్కడైతే ఎంటర్ చేయాలో, ఎక్కడైతే మీరు రాయాలో అక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. తర్వాత candidate should write the OMR sheet number in the attendance sheet before putting his or her signature అని చెప్పేసి ఇచ్చారు. సో అటెండెన్స్ షీట్లో మీకు సంబంధించినటువంటి సిగ్నేచర్ చేయడానికి ముందే OMR షీట్కి సంబంధించినటువంటి నెంబర్ని మీరు రాయాల్సి ఉంటుంది. తర్వాత don't put the tick mark or cross mark there, it is specified that you fill the bubbles completely అని చెప్పేసి ఇచ్చారు. సో మీకు బబ్లింగ్ ఎలా చేయాలో తెలుసు కదా. సో మీరు హాఫ్ బబుల్ ఫుల్ ఫిల్ చేసినా, లేకపోతే బబుల్ని దాటి, ఓకే, ఇలాగ హాఫ్ బబుల్ మాత్రమే మీరు ఫిల్ చేసినా, లేకపోతే బబుల్ని దాటి మీరు ఈ విధంగా దిద్దినా కూడా అది రిజెక్ట్ అవుతుందన్నమాట. అంటే మీకు మార్క్స్ అనేవి రావు. కాబట్టి మీరు బబ్లింగ్ ఎలా చేయాలనేది మీకు ఫస్ట్ టైం మీరు రాస్తున్నట్లయితే ఫస్ట్ టైం మీరు ఒక పేపర్ని తెచ్చుకొని, బబ్లింగ్ పేపర్ని ప్రింట్అవుట్ తెచ్చుకొని ప్రాక్టీస్ చేయండి. ఓకే, తర్వాత the candidate should go through the instructions given carefully అని చెప్పేసి ఇచ్చారు. ఉన్నటువంటి Instructions అన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. సో ఇక్కడ మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పుడు ఎగ్జామినేషన్ స్టార్ట్ అవడానికి ఒక 15 మినిట్స్ ముందే మీకు ఇచ్చినటువంటి సీట్స్ ఏవైతే ఉంటాయో ఎగ్జామినేషన్ హాల్లో 15 నిమిషాల ముందే మీరు మీ యొక్క సీటింగ్ పొజిషన్ ఏదైతే ఉంటుందో అక్కడ మీరు కూర్చోవాలి. ఓకే, మీరు 10 నిమిషాలు ఎగ్జామినేషన్కి 10 నిమిషాల ముందు కనుక మీరు లోపలికి రావాలి అనుకుంటే, 10 నిమిషాల తర్వాత కనుక మీరు లోపలికి రావాలనుకుంటే మిమ్మల్ని అలౌ చేయరు. కాబట్టి ఎగ్జామినేషన్కి ముందే మీరు జాగ్రత్తగా ఉండండి. సెల్ ఫోన్స్ కానీ, పేజర్స్ కానీ, క్యాలిక్యులేటర్స్ కానీ ఇలాంటివి ఏమి మీరు తీసుకొని వెళ్ళకూడదు. అలాగే the candidates are expected to behave in orderly and discipline manner అని చెప్పేసి ఇచ్చారు. సో ఇది ప్రతి ఎగ్జామ్కి ఉండేదే. సో చాలా జాగ్రత్తగా మీరు ఎగ్జామినేషన్ అయితే రాయాలి. The institution would be analyzing the responses of a candidate with other appeared candidates to detect patterns of similarity. If it is suspected that the responses have been shared and the scores obtained are not genuine or valid, the institution reserves the right to cancel his or her candidature and to invalidate in answer sheet అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు ఏదైతే బబ్లింగ్ చేస్తారో, సో ఆ బబ్లింగ్ చేసేటప్పుడు ఇలాగా ఏబి బీసీ ఇలాగా ఒక ప్యాటర్న్లో ఒక వ్యక్తి రాసినట్లయితే, అంటే ఒక వ్యక్తి ఆ విధంగా ఆ ప్యాటర్న్లో OMR షీట్ని కనుక దిద్ది ఆ పక్కన ఉన్న వాళ్ళు కానీ ఆ వెనకున్న వాళ్ళు కానీ సేమ్ అదే ప్యాటర్న్లో కనుక ఆ బబ్లింగ్ కనుక చేసినట్లయితే అలా చేసినటువంటి వారి యొక్క క్యాండిడేచర్ కూడా రిజెక్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, తర్వాత wherever written examination held by those candidates who are totally blind and candidates who writing speed is affected by cerebral palsy Can use the scribe అని చెప్పేసి ఇచ్చారు. సో స్క్రైబ్ గురించి మీకు తెలుసు కదా, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కొంతమందిని స్క్రైబ్ని పెట్టుకుంటారు, వారికి ఎక్స్ట్రా టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు ఎగ్జామినేషన్ ప్యాడ్స్ అయితే తీసుకుని వెళ్ళాలండి ఫర్ రిటన్ టెస్ట్కి. సో ప్రతి జిల్లాకి సంబంధించిన Notification ఇదైతే ఇచ్చారు. సో ప్రతి జిల్లాకి సంబంధించినటువంటి వారు ఎగ్జామినేషన్ ప్యాడ్స్ అయితే తీసుకుని వెళ్ళండి. సో ఇవి మీకు ఇచ్చినటువంటి Instructions అనమాట. హాల్ టికెట్ మీరు ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. Black or blue ball point pen మీరు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇవి మీరు తీసుకొని ఎగ్జామినేషన్కి వెళ్ళండి. మనకి 7th December నుంచి మనకి రెగ్యులర్గా ఎవ్రీ డిస్ట్రిక్ట్లో మనకి ఒక్కో డిస్ట్రిక్ట్కి ఒక్కో రోజున ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామినేషన్ ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతూ ఎగ్జామినేషన్ అయితే అటెంప్ట్ చేయండి. సో మీరు తక్కువ టైంలో ఎక్కువ మార్కులు స్కోర్ చేసే విధంగా 199 రూపీస్ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో అందులో మీకు జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా ఈ కోర్స్ తీసుకోండి. రాబోయేటువంటి కోర్ట్ ఎగ్జామ్స్కి మీకు చాలా హెల్ప్ చేస్తుంది. సో వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.